నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం ఇంత రోజులు గమనిస్తున్నారు కదా, మన వీడియోలో డాట్స్ ప్లస్ క్రాస్ పట్టీలు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఈరోజు ఫ్రంట్ పార్ట్ పూర్తి అయిపోయింది. ఫ్రంట్ పార్ట్లో hooks పట్టి కాజా పట్టి, hooks పట్టి కాజా పట్టి వేయడం ఎంత ఈజీయో ఈజీగా నేను ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇలా వేయడం వల్ల మీకు లైనింగ్ది కూడా ఇంత ఈజీగా అనిపిస్తుంది. మనం పెట్టుకునే మాదిరిగా రైట్కు hooks పట్టి, లెఫ్ట్కి కాజా పట్టి, ఫుల్ రైట్కు hooks పట్టి అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి సీదా మీద ఇట్లా ఇలాగా పెట్టేసుకోవాలి. అంటే స్పీడ్గా పైపింగ్ వచ్చింది కాబట్టి స్పీడ్గా ఫినిషింగ్ కూడా, ఫినిషింగ్ తోటి స్పీడ్గా hooks పట్టి రెడీ అయిపోతుంది చూడండి. ఇలా కింద పెట్టేసినామా, తిరిగేసినామా, దీనిపైన పెట్టి రెండు అటాచ్మెంట్ చేసినామా, ఇక్కడికి రాగానే మళ్ళీ పైపింగ్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పెట్టి గట్టి కుట్టేసుకోండి ఒకసారి. చేసుకొని ఇలా పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి దీన్ని అనుగుడు కుట్టేసేయండి. అనుగుడు కుట్ట అనేది ఈ క్లాత్ని ఇటువైపు ఉంచుకొని లైనింగ్ మీద వేయాలి. ఎక్కడైనా అంతే, అనుగుడు కుట్ట అన్నప్పుడు లైనింగ్ మీద వచ్చే విధంగా ఈ క్లాత్ ఇటు వచ్చే విధంగా చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ టోటల్గా మనం ఎక్కడ వరకు అయితే ఫోల్డ్ చేసి కుట్టినామో అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలా అనుకొని మళ్ళీ ఇది మాత్రం కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా hooks పట్టి అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇంత ఈజీ ఆ hooks పట్టి అనే విధంగా చూడండి ఒకసారి. ఇది ఫోల్డ్ చేసేసిన హెమ్మింగ్ వరకు, పైపింగ్ వరకు, ఈ పైపింగ్ ఈ పట్టి వరకు మనకు hooks పట్టి అయితే ఇంత నీట్గా ఉందా అన్నట్టు రెడీ అయిపోయింది చూడండి. కొత్త గుట్టే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది hooks పట్టి అనేది. ఇదిగోండి ఇప్పుడు కాజాపట్టి అనేది మనం లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ మీద మనం ఒక లైనింగ్ క్లాత్ అయితే వేసుకొని ఫస్ట్ అటాచ్మెంట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళైతే, మాకైతే రెగ్యులర్గా అలవాటు కాబట్టి అటాచ్మెంట్ చేసుకోకుండా మేము కుట్టగలుగుతాము. మీకోసం నేను ఈ వీడియో చూపిస్తున్నాను కాబట్టి నేను అటాచ్మెంట్ చేస్తున్నా. జస్ట్ కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ అటాచ్మెంట్ పెట్టింది కాకుండా నెక్స్ట్ సైడ్ది మనం దీని మీద పెట్టుకోవాలి. కింది వైపు పెట్టుకోండి. కింది వైపున ఇలాగా అటాచ్మెంట్ పెట్టింది కాకుండా వేరేటి మనం, ఎందుకంటే ఇక్కడ ఫోల్డ్ చేయగలుగుతాం కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇంత ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ ఇంత ఫోల్డ్ చేసేయండి.
ఇలా ఎక్స్ట్రా వచ్చింది కిందికి క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. తర్వాత ఇటు ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇగో ఇలాగా క్లాత్ ఫస్ట్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటే పైన కనబడుతుంది కాబట్టి ఒకటేసారి మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి అంతే. ఇగో ఇలాగా కుట్టుకునేటప్పుడే మనం ఫోల్డ్ చేసుకుంటే మనకైతే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలాగా ఇలాగా మొత్తం ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఎంత బాగా వచ్చేసింది కాజాపట్టి చూడండి. మీకు కింది వైపు పెట్టుకుంటే కనబడదు అన్నట్టు, అందుకే కాజాపట్టి ఈ మాదిరిగా చెప్పిన. ఈ మోడల్ అయితే చాలా ఈజీ, మీకు కనబడుతుంది. అక్కడ కింద కుట్టు ఎంత పడుతుంది అనేది కనబడదు. ఇక్కడ చూడండి రెండో కుట్టు కూడా రెడీ అయిపోయింది. మొత్తం కాజాపట్టి అయితే ఫినిష్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి hooks పట్టి కాజాపట్టి అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.